బాలయ్య ఫ్యాన్స్కి గుడ్ న్యూస్. అఖండ-2 మూవీపై స్టే ఎత్తేసిన కోర్టు. కొత్త విడుదల తేదీని ప్రకటించిన నిర్మాతలు. అఖండ-2 మూవీ విడుదలకు అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. బాక్సాఫీస్ డివైన్ విధ్వంసానికి ముహూర్తం నిర్ణయించాం. అఖండ మాస్ పవర్ను డిసెంబర్ 12వ తేదీ నుంచి థియేటర్లో అనుభూతిని పొందండి. డిసెంబర్ 11వ తేదీ నుంచి ప్రీమియర్లతో ఈ విధ్వంసం మొదలవుతుంది. త్వరలోనే అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమవుతాయి అని 14 రీల్స్ ప్లస్ తన ట్విట్టర్ అకౌంట్ ద్వారా అధికారికంగా ప్రకటించింది. అఖండ మూవీ విడుదల కోసం ఎంతగానో నిరీక్షించి చివరి నిమిషంలో విడుదల వాయిదా అనే వార్త వినగానే ఎంతో నిరాశ చెందిన అభిమానులు మూవీ విడుదలకు లైన్ క్లియర్ అయింది అని తెలియగానే ఫ్యాన్స్ ఎంతో సంతోషానికి గురవుతున్నారు. బాలకృష్ణ మరియు బోయపాటి సీను కాంబోలో వచ్చిన ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. అందుకు తగ్గట్టుగానే అభిమానులు మూవీ విడుదల వాయిదా పడినా కూడా మూవీ ఎప్పుడు విడుదలైనా బ్లాక్ బాస్టర్ హిట్ అవుతుందనే నమ్మకంతో ఉన్నారు. ఇక అన్ని వివాదాలకు ముగింపు పలికి ఈ మూవీ డిసెంబర్ 12న ప్రేక్షకుల ముందుకి రానుంది. డిసెంబర్ 11న ప్రీమియర్ షోలు పడనున్నాయి.